Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం పదిహేడో భాగాన్ని వినేద్దాం. నీకు తెలియకపోవచ్చు కానీ వాడికి బాగా తెలుసు. ఆ ప్రభాస్ గాడికి నా గురించి మొత్తం తెలుసు అంటాడు. మా ప్రభాస్ అన్న చెడ్డవాడు కాదు, చాలా మంచోడు. ఏ చెల్లికైనా అన్న మంచోడే, ఇలాగే కనిపిస్తాడు. అయినా వాడు ప్లాన్ చేసి నిన్నే నిన్ను నాకిచ్చి పెళ్లి చేశాడు. మీకు మా ప్రభాస్ అన్నయ్య తెలుసా ముందే? అది మీ అన్నయ్యని అడుగు, నన్నెందుకు అడుగుతున్నావు? మా అన్నయ్య మీ గురించి నాకేం చెప్పలేదు. అన్నయ్య అంటున్నావు, మరి పెళ్ళికి రాలేదు? నేనెవరో చూడలేదా? అన్నయ్య ఎవరిని అంతగా కలవడు, అందుకే పెళ్ళికి రాలేదు. అసలు నా పరిస్థితి ఏంటో మీకు తెలుసా? ఏ సిచ్యువేషన్లో చేసుకోవాల్సి వచ్చిందో మీకు తెలుసా? మీకే బాధ బాధలుంటాయా? మాకు బాధలుండవా? అన్ని బాధలు ఉన్నప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? నా పరిస్థితి అలాంటిది మరి. మాట్లాడకుండా పడుకుంటుంది సిరి. ఉదయం ఎప్పటిలాగానే లేచి ఇంట్లో పని చేసుకుని ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్లోకి వెళ్ళగానే మల్లిక టార్చర్ ఎక్కువైపోతుంది. నిన్న లీవ్ పెట్టి వెళ్ళావట కదా, ఎక్కడికి వెళ్ళావు? సిరికి కోపం వస్తుంది. నేను ఇక్కడ ఒక ఎంప్లాయీని మాత్రమే, నా పర్సనల్ విషయాలు మీకు అనవసరం. వర్క్ ఏదైనా తేడా ఉంటే అనండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. నువ్వు కూడా శిల్పలాగా తిరుగుబోతు కుటుంబం నుంచి వచ్చాను వచ్చినట్టున్నావు. ప్రతి ఒక్కరూ తిరుగుబోతులు కాదు, మా గురించి పూర్తిగా తెలుసుకొని మాట్లాడు. ఇంతలో అక్కడికి శ్రీమన్ రాగానే అందరూ సైలెంట్ అయిపోతారు. ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోతారు. ఎప్పటిలాగానే శిల్ప, సిరి ఇద్దరు లంచ్ టైంలో క్యాంటీన్లోకి వెళ్ళి ఒక పక్కన కూర్చొని లంచ్ చేస్తుంటారు. శిల్ప, అసలేంటి ఆఫీస్లో కొంచెం కూడా మర్యాద గౌరవం అన్నది లేదు. నిన్ను నన్ను ఎందుకు అలా చూస్తున్నారు? మన బాస్ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇక్కడ వర్క్ వర్కే చేసుకుని వెళ్ళిపోవాలి, మిగతా విషయాలు అవసరం లేదు ఎవరికి. మన బాస్ మొన్నటి వరకు ఆఫీస్కి రాలేదు, అప్పటి నుంచి ఇక్కడ వాతావరణం చేంజ్ అయిందట. ఇది వరకు చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండేవి, కానీ బాస్ రాకపోయేసరికి ఇలా తయారైపోయింది. ఈ మధ్యనే బాస్ వస్తున్నాడు. మరి మల్లిక, మహాదేవ్ మహాదేవ్ వీళ్ళంతా ఎవరు అసలు? ఎందుకు ఆఫీస్లో డామినేట్ చేస్తున్నారు? అందరూ సమానమే కదా. లేదు సిరి, శ్రీమన్ ఫ్యామిలీ విషయంలో డిస్టర్బ్ అయినప్పుడు వీళ్ళే పెత్తనం చేశారు. చాలామంది ఎంప్లాయీస్ వెళ్ళిపోయారు వీళ్ళ వల్ల. మరి ఇప్పుడు శ్రీమన్ సార్ వచ్చారు, తెలీదు ఇంకా ఈ విషయాలు. ఆఫీస్ మీద అంతగా దృష్టి పెట్టలేదు అని నేను అనుకుంటున్నాను. శిల్ప, మరి నా గురించి అంటే తెలీదు, నీ గురించి ఏంటి వాళ్ళు అలా మాట్లాడుతున్నారు? శిల్ప బాధపడుతూ, నా గురించి ఏమని చెప్పాలి? నాకు తండ్రి ఎవరో తెలీదు. మా అమ్మ ఒక వేశ్య వృత్తిని ఎంచుకుని నన్ను కన్నది. తర్వాత ఆ వృత్తిని వదిలేసింది. కూలి పని చేసుకుని నన్ను చదివించింది. దీంట్లో తప్పేముంది శిల్ప? నువ్వు కష్టపడి చదువుకుని జాబ్ తెచ్చుకున్నావు, వీళ్ళకేం అవసరం? ఎవరి ద్వారానో మా అమ్మ గురించి తెలుసుకుని వీళ్ళంతా నన్ను హేళన చేస్తున్నారు. నేను కూడా అలాంటి వృత్తికి వెళ్ళాలని ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నారు. నాకు ఒక్కసారి బాధగా అనిపిస్తుంది, కానీ నేను జాబ్ చేయాలి, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. నీకు నేను సపోర్ట్ చేస్తాను శిల్ప. నువ్వు ఎలాగైనా జాబ్ చేసి ఒక అతన్ని చూసి పెళ్లి చేసుకో. అమ్మ ఏ కష్టాల వల్ల ఆ వృత్తిలో దిగిందో మనకైతే తెలియదు కదా, అది మన విషయం, వీళ్ళకి సంబంధం లేదు. నువ్వు ఎందుకు ఎదిరించట్లేదు? అలా ఎదిరిస్తే మన మీద లేనివి చెప్పేసి జాబ్ తీసేస్తారు. ఎక్కడ జాబ్ రాకుండా చేస్తారో సిరి, అర్థం చేసుకో. అందుకే సైలెంట్గా వర్క్ చేసుకుని వెళ్ళిపోతున్నాను.
నీ విషయంలో కూడా అంతే, ఏమైనా రికమెండేషన్ అని చెప్పి హేళన చేస్తున్నారు. నువ్వు మల్లికతో జాగ్రత్తగా ఉండు. మల్లిక శ్రీమన్ సార్ వాళ్ళ రిలేషన్ అట, నిన్ను జాబ్ నుంచి తీసేస్తుంది. మనిద్దరికి జాబ్ చాలా ఇంపార్టెంట్. సరేలే వాళ్ళతో మనకెందుకు అని చెప్పి తినడం ముగించుకుని వాళ్ళ వర్క్ చేయడానికి వెళ్తారు. ఒక రెండు రోజులు అయ్యాక ఆఫీస్లో సిరికి మొత్తం అలవాటైపోతుంది. తనకిచ్చిన వర్క్ మాత్రం చాలా సిన్సియర్గా చేసేసి వెళ్ళిపోతుంది. అయినా మహాదేవ్ సీరియస్గా చూసి వదలకుండా ప్రతిదానికి ఎప్పుడో ఒకసారి వచ్చి మాట అనేసి వెళ్ళిపోతున్నాడు. సిరి శిల్ప అంతగా పట్టించుకోరు. మల్లిక సిరి శిల్ప వెళ్తుంటే చెయ్యి అడ్డుపెట్టి ఆపుతుంది వాళ్ళని. శిల్ప సిరి ఇద్దరు ఒకటేసారి మల్లికను చూస్తారు. సిరికి చిక్కగా అనిపిస్తుంది. శ్రీమన్ ఆఫీస్లో ఉండగా స్టాఫ్ని ఇలా చేయడంతో కోపం వస్తుంది. ఇంతగా పట్టించుకోకుండా ఆఫీస్కి ఎదురుకు ఎందుకు రావాలి అని తిట్టుకుంటూ ఉంది. మహాదేవ్ శిల్ప దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వు కూడా ఎవరినైనా బుక్ చేస్తున్నావా? ఈరోజు తొందరగా వెళ్తున్నావు ఏంటి మహాదేవ్ గారు బుక్ చేసుకోవడం ఏంటి అంటుంది సిరి. నీకు తెలియదు కదా, వీళ్ళ మమ్మీ రోజుకి ఒకరిని బుక్ చేసుకుంటుంది, అలాగే శిల్ప కూడా బుక్ చేసుకుందేమో అందుకే అడుగుతున్నాను. ఆఫీస్ అయిపోయాక నైట్ అంతా అదే పని కదా. సిరికి కోపం వచ్చి మహాదేవ్ చంప పగలు కొడుతుంది అక్కడనే. ఒక్కసారిగా అక్కడ భూమంతా స్తంభించినట్టుగా అనిపిస్తుంది. శ్రీమన్ అప్పుడే క్యాబిన్లో నుంచి బయటకు వచ్చి బయటకు వస్తాడు. అలా మహాదేవ్ని కొట్టేసరికి అందరూ షాక్ అయి నిలబడతారు. మిగతా ఎంప్లాయీస్ కూడా. మిస్టర్ మహాదేవ్, మర్యాదగా మాట్లాడు. వాళ్ళమ్మ ఏ వృత్తి చేసుకుందో చేసిందో నీకు సంబంధం లేదు. ఆ అమ్మాయి కష్టపడి చదువుకొని జాబ్ తెచ్చుకుంది. ప్రతి ఒక్కరూ అలా ఆ వృత్తిలోకి పోవాలని కాదు. నీలో ఎన్ని చెడు ఆలోచనలు ఉన్నాయి. మరి మీ అమ్మ చేసింది ఆ వృత్తి, నీకెలా వచ్చాయి ఈ బుద్ధులు? ఒక ఆడదాన్ని చాలా నీచంగా చూస్తున్నావు. మహాదేవ్కి కోపం వచ్చి మా అమ్మనే అంటావా అని ముందుకు రాబోతాడు. సిరినే ముందుకెళ్ళి మళ్ళీ ఇంకో చంప పగలగొడుతుంది. ఏమనుకుంటున్నావు? నన్ను శిల్పలాగా సైలెంట్గా ఉంటాననుకున్నావా? ఆమె ఏ కారణాల వల్ల ఆ వృత్తిలోకి వచ్చిందో నీకు తెలుసా? అయినా మిమ్మల్ని ఏమనట్లేదుగా. మీరు ఎన్ని అవమానించినా సైలెంట్గా చూస్తూ భరిస్తుంది. నీ భార్య నీ తల్లి అయితే మంచివాళ్ళు, మిగతా ఆడవాళ్ళంతా చెడ్డవాళ్ళ? సిరి వదిలే వెళ్ళిపోదాం, నాకు ఇవన్నీ అలవాటే అంటుంది శిల్ప. ఆగు శిల్ప, నువ్వెందుకు భరించాలి? ఈ ఆఫీస్లో అందరూ వర్క్ చేయడానికే వచ్చాం. ఎవరి పర్సనల్ విషయాలు వాళ్ళకు అవసరం అనవసరం. అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏం మహాదేవ్, మరి మీ ఆవిడ్ని బుక్ చేశావా? నీకు తల్లి, చెల్లి, భార్య, బిడ్డ అందరూ ఉంటారు. అది చూసుకుని ఇంకో ఆడదాన్ని హీనంగా చూడకు. మల్లిక ముందుకొచ్చి, ఏంటే నువ్వంత పెద్ద ప్రతివతలాగా మాట్లాడుతున్నావు? చదువు సరిగ్గా రాక రికమెండేషన్తో ఆఫీస్కి వచ్చావు, అలానే ఉండు. మహాదేవ్ మీద చేయి చేసుకున్నావు, అంత ఈజీ కాదు, వాడు నిన్ను ఏదైనా చేస్తాడు అంటుంది. నేను నీతో మాట్లాడట్లేదు మల్లిక, మహాదేవ్తోనే మాట్లాడుతున్నాను. నేను ఏ రికమెండేషన్ తోటి వచ్చినా నా వర్క్ మాత్రం కరెక్ట్గానే ఉంటుంది. మీరిద్దరూ సొల్లు కబుర్లు ఆపి ప్రతి ఒక్క అమ్మాయిని గౌరవించడం నేర్చుకోండి. నువ్వు కూడా ఆడదానివేగా, సాటి ఆడదాన్ని అలా తిడుతుంటే నువ్వు నవ్వుతున్నావు.
సిరి ప్రతి ఒక్క మాట శ్రీమన్ గుండెను తాకుతున్నాయి. మహదేవన్, మల్లిక మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇంకోసారి మా ఇద్దరి జోలికి వచ్చారంటే మంచిగా ఉండదు. శిల్ప ఫ్యామిలీ ఎలాంటిదైనా కావచ్చు, ఆమె చాలా సిన్సియర్గా వర్క్ చేస్తుంది. ఎక్కడైనా కనపడిందా మీకు అని చెప్పేసి శిల్ప చేయి పట్టుకుని ఆఫీస్ నుంచి బయటకు వచ్చేస్తుంది. శ్రీమన్ కూడా బయటికి వెళ్తాడు. కారెక్కి కూర్చుంటాడు. సిరి అన్న మాటలే గుర్తుకొస్తున్నాయి. అప్పుడే సిరి, శిల్ప శ్రీమన్ దగ్గరకు వచ్చి, సారీ సార్, మీ ఆఫీస్లో మీ ఎంప్లాయీస్ని నేను అన్నందుకు. సిరి, నేను మీ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నాం, మీకు తెలుసో తెలీదు. శ్రీమన్ కారులో నుంచి దిగుతాడు. శిల్ప భయపడుతూనే, సారీ సార్, తప్పుగా అనుకోకండి, నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. రోజు వాళ్ళిద్దరూ టార్చర్ చేస్తున్నారు, ప్లీజ్ సార్ నన్ను జాబ్ నుంచి తీసేయకండి సార్ అంటుంది. ఏ తప్పు చేశావని తీసేస్తాడు సిరి, వాళ్ళని తీసేయాలి. ఆడవాళ్ళని హీనంగా చేసే ఒక గౌరవం ఇవ్వని వాళ్ళకి ఎందుకు ఇక్కడ జాబ్? ఎవరి కుటుంబం వాళ్ళకి ఉంటుంది కదా. శిల్ప మేడం, ఏం పర్వాలేదు, నేను అర్థం చేసుకున్నాను, మీ జాబ్ మీకుంటుంది, ఎప్పట్లాగే వర్క్ చేసుకోండి అంటాడు. సిరి చెప్తుంది, సార్ వీళ్ళమ్మ ఒక వేశ్య, ఆ వృత్తి నుంచి వచ్చిన బిడ్డే శిల్ప. అది మగవాడి వలనే కదా, అది మగవాడు చేసిన తప్పే కదా. శిల్ప చేసిన పాపం ఏంటి? వీళ్ళమ్మ ఏ కారణాల చేత అలా చేసిందో, అయినా కన్న బిడ్డను పద్ధతిగా పెంచి కష్టపడి చదివించి ఒక ఉద్యోగం తెచ్చుకునేలా ఒక స్థాయిలో ఉంచింది. ఇలా బ్రతకడం కూడా తప్పేనా? సిరి గారు, నేను అర్థం చేసుకున్నాను, ఇక మీరు వెళ్ళిపోవచ్చు అని కారులో ఎక్కి శ్రీమన్ వెళ్ళిపోతాడు. శ్రీమన్కి సిరి మాటలు షాక్గా అనిపిస్తాయి. ఎంత అమాయకంగా కనిపిస్తుంది, కానీ పవర్ఫుల్గా మాట్లాడుతుంది. ఒక్కొక్క మాటకి ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. శిల్ప తన హాస్టల్కి వెళ్ళిపోతుంది. సిరి ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లోకి వెళ్ళేసరికి శ్రీమన్ సోఫాలో కూర్చుని ఉంటాడు. ప్రకాష్, కౌశల్య కూడా ఉంటారు. సిరి పక్కన ఒక చిన్న బాబు ఉంటాడు. బాబుతో పాటు లోనికి వస్తుంది. ఆ బాబును చూసిన శ్రీమన్ షాక్ అవుతాడు. ఏంటి బాబు కూడా మన ఇంట్లోకి వస్తున్నాడు అనుకుంటాడు. సిరి కంటే ముందే ఆ బాబు ఇంట్లోకి పరిగెత్తుకొస్తాడు. ఇల్లంతా చూసి నవ్వుకుంటాడు, నవ్వుకుంటూ చూస్తుంటాడు. సిరి ఆ బాబు చేయి పట్టుకుని తాత నానమ్మ అని చూపిస్తుంది. మమ్మీ, నాకు తాతయ్య నానమ్మ కూడా ఉన్నారా అని వాళ్ళ ప్రకాష్ కౌసల్య దగ్గరికి వెళ్ళి ఒక కాళ్ళకు దండం పెడతాడు. కౌసల్యకి బాధగా అనిపిస్తుంది. నా మనవడు ఉంటే ఇంతే ఉండేవాడు అనుకొని ఆ బాబుని దగ్గరకు తీసుకుంటుంది. ప్రకాష్ కూడా ముచ్చటేస్తుంది. శ్రీమన్కి ఏమీ అర్థం కాదు. మా అమ్మ నాన్నల్ని తాతయ్య నానమ్మ అంటాడేంటి? ఈవిడిగారు అమ్మైతే అసలు వీడి నాన్న ఎవరు? ఇక్కడ ఏం జరుగుతుంది? అత్తయ్య, నేను స్నానం చేసి వస్తాను, వచ్చాక వంట చేస్తాను అని గదిలోకి వెళ్తుంది. మమ్మీ, నేను కూడా వస్తాను నీతో పాటు. వద్దు నాన్న, ఇన్ని రోజులు అడిగావు కదా నానమ్మ తాతయ్య అని, వాళ్ళ దగ్గర ఆడుకో, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటుంది. సిరి గదిలోకి వెళ్ళగానే శ్రీమన్ బాబునే చూస్తుంటాడు. అసలు ఈ బాబు ఎవరు? అమ్మా నాన్నలేంటి అలా ముద్దాడుతున్నారు, సొంత మనవడిలాగా అనుకుంటున్నారు? అప్పుడు గుర్తొస్తుంది తనకి, నా కొడుకుంటే ఇంత వయసే ఉండేది, మా అమ్మ నాన్న కూడా ఎంత మంచిగా ఆడుకునేవారు అని బాధగా కూర్చుంటాడు. మళ్ళీ అనుకుంటాడు, ఈవిడికి కొడుకుండడం ఏంటి, ఈవిడ కూడా వినితలాగేనా అని కోపంగా గదిలోకి వెళ్తాడు శ్రీమన్. అప్పటికే స్నానం చేసి శారీ కట్టుకోవాలని కట్టుకోబోతుంటే శ్రీమన్ సడన్గా వచ్చేసరికి తన చీర జారి కింద పడిపోతుంది. శ్రీమన్ ఒక్కసారిగా సిరిని అలా చూసేసరికి చూపు తీసుకోలేకపోతాడు. సిరి వెంటనే తన చీరని పట్టుకుని బాత్రూంలోకి వెళ్తుంది. చీర కట్టుకుని బాత్రూంలోకి వచ్చి బాత్రూంలో నుంచి వచ్చి కిచెన్లోకి వెళ్ళబోతుంటే ఆపి, ఆ బాబెవరు? నా కొడుకు అంటుంది. అదేంటి నీకు పెళ్ళైందా? కొడుకు కూడానా? నాకు పెళ్ళైందని చెప్పానా? కొడుకు మాత్రం ఉన్నాడు. అంటే పెళ్ళి కాకుండానే తల్లయ్యావా? అయినా నా పర్సనల్ మీకు అనవసరం. మీరు అగ్రిమెంట్ రాశారు కదా, దాన్ని ఒప్పుకున్నాను కదా, ఇంతకు మించి నన్ను మీరు ఏమీ అడగద్దు. నా ఇంట్లో ఆ పిల్లోని తీసుకుని వచ్చా, మా అమ్మ నాన్నని తాత నానమ్మ చేసి వాళ్ళు ముద్దాడుతుంటే నాకెంత కోపం ఉండదా? నేను వాళ్ళకి చెప్పే తీసుకొచ్చాను. నేను ఇన్ని రోజులకి నా కొడుకుకి దూరంగానే ఉంటున్నాను, అందుకే తీసుకొచ్చేసానంటుంది. నాకేముంది, నాకెందుకు ముందు చెప్పలేదు ఈ విషయం? మీరేమైనా నాతో మాట్లాడారా పెళ్ళికి ముందు? నేను ఎవరో కూడా చూడలేదు. నా కొడుకుని నా దగ్గర తీసుకొచ్చేసాను. నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. అంటే నేను రెండో పెళ్ళైన అమ్మాయిని చేసుకున్నానా? ఒక కొడుకున్న అమ్మాయిని? అవును, మీరు కూడా రెండో పెళ్లివారే కదా. శ్రీమన్ సిరి వంక చూస్తాడు. నీకెలా తెలుసు నాకు పెళ్ళి అయిపోయిందని? పెళ్ళైపోయి జీవితంలో దెబ్బతిన్నావు కాబట్టే భార్యని హేట్ చేస్తున్నావు. అప్పుడే అర్థమైపోయింది. ఇంకొకరు చెప్పాలా? అన్నీ తెలుసుకున్న దానివి, మరి పెళ్ళెందుకు చేసుకున్నావు? నా బాబు బ్రతకాలంటే నేను ఈ పని చేయక తప్పలేదు, అందుకే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. మీ సంపాదించిన ఆస్తిలో నాకు ఒక్క రూపాయి కూడా వద్దు. జాబ్ చేసుకుని మా బాబుని పోషించుకుంటాను. మీ ప్రేమే గాని ఏది గాని ఇంకా నాకేమి వద్దు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? వాడు రేపటి నుంచి నన్ను నాన్న అంటాడా ఏమో. అలా అన్నా ఆశ్చర్యపోయక్కర్లేదు, ఎందుకంటే ఇంటిల్లి పాది ఆ పిల్లోని ముద్దాడుతున్నారు కదా. పేరు ఏం పెట్టావమ్మా అని అడుగుతుంది కౌసల్య. శ్రీతన్ అత్తయ్య, కన్నయ్య అని పిలుస్తాను నేను అంటుంది. చూడు నానమ్మ, నన్ను కన్నయ్య అని పిలుస్తుంటుంది, శ్రీతన్ అని నన్ను పిలవచ్చు కదా. శ్రీ అని పిలుస్తానులే నేను, నువ్వు మా అందరికీ కన్నయ్య కదా, అందుకే కన్నయ్య అని పిలుస్తుంది మీ మమ్మీ, మేము శ్రీ అని పిలుస్తాం. కౌసల్య ప్రేమగా మనవడిలాగా అనుకుని అన్నీ తినిపిస్తుంటుంది శ్రీకి. వాళ్ళతో కలిసిపోయి తింటూ ఆడుకుంటూ వాళ్ళు నవ్విస్తూ ఉంటాడు వాళ్ళని. సిరి, నువ్వు వెళ్ళి గదిలో పడుకో, వీడు మా దగ్గరే పడుకోబెట్టుకుంటాం అంటుంది. వద్దులే అత్తయ్య, మళ్ళీ నైట్ లేస్తే ఇబ్బంది పడతారు, నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను. అలవాటు కావాలి కదా, ఇలా అయితే అలవాటైపోతుంది. సరే అని చెప్పి సిరి తన గదిలోకి వెళ్తుంది. శ్రీ ఇన్ని రోజులు ఎవరి ప్రేమ పొందలేక తాత నానమ్మలు చూసేసరికి వాళ్ళకి బాగా అతుక్కుపోతాడు. కౌసల్యతోనే పడుకుంటాడు. సిరి లోపలికి వచ్చేసరికి శ్రీమన్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సిరి సోఫాలో వెళ్ళి మామూలుగా పడుకుంటుంది. శ్రీమన్ అడుగుతాడు, వాడిని ఎందుకు కొట్టావు ఈరోజు ఆఫీస్లో? చెంప మీద కొట్టాను, ఇంకా చెప్పుతో కొట్టలేదు, సంతోషపడండి. ఇంకా ఎక్కువ మాట్లాడారంటే నేనే పోలీసులు కంప్లైంట్ ఇస్తాను. ప్రతిరోజు మా ఇద్దరిని టార్చర్ పెడుతున్నారు. అయినా మీరు ఆఫీస్లోనే కదా ఉండేది, చూస్తున్నారు కదా, ఎంప్లాయీస్ అంతా సమానమే అని చెప్పాలి కదా. మీ రూమ్లోనే కూర్చొని వాళ్ళ చె వాళ్ళు అలా చెలరేగిపోతుంటే మీరేం పట్టించుకోవట్లేదు. నా ఆఫీస్ గురించి మాట్లాడుకు, నీ రూల్స్ ఏమి ఇప్పుడు లేవు. అయినా రేపటి నుంచి నా ఫ్రెండ్స్ ఇద్దరు వస్తారు, వాళ్ళే మెయింటైన్ చేస్తారు. నాకు చాలా మీటింగ్స్ ఉన్నాయి, ఎక్కువ ఆఫీస్కి రాకపోవచ్చు అంటాడు. సరే నీ ఇష్టం అని చెప్పి దుప్పటి కప్పుకొని పడుకుంటుంది సిరి. శ్రీమన్ కూడా పడుకుంటాడు. శ్రీమన్ ఉదయం లేచేటప్పుడు తన బెడ్ పైన శ్రీ పడుకుని ఉంటాడు. మొత్తం శ్రీమన్ చేతిలో చెయ్యేసి తండ్రిలాగా హక్ చేసుకుని పడుకుని ఉంటాడు. శ్రీమన్ అలా చూసేసరికి తనకు తన కొడుకు గుర్తుకొచ్చి శ్రీని ఇంకా గట్టిగా హక్ చేసుకుంటాడు. నా బంగారు తండ్రి అనుకుంటూ మనసులో ముద్దాడుతుంటాడు. మళ్ళీ అనుకుంటాడు, వీడేంటి నా పక్కన వచ్చి పడుకున్నాడు, ఇది డాడీ అని చెప్పిందా ఏంటి అని మెల్లగా పక్కకు జరుపుతాడు. లేచి కిందికి వెళ్తాడు. సిరి దగ్గరికి వెళ్ళి, నీ కొడుకేంటి నా పక్కన పడుకున్నాడు, వాడికి కూడా నన్ను డాడీ చేసేసావా? నేనేమీ చెప్పలేదు, వాడే వాళ్ళ డాడీ గుర్తుకొచ్చి మీరే డాడీ అనుకుని పట్టుకున్నట్టున్నాడు. వాడు డాడీ అంటే మాత్రం నేను ఊరుకోను చెప్తున్నాను. అయినా ఎవరైనా చిన్నపిల్లలు పిలిస్తే తప్పేముందండి, డాడీ అంటే మీకు నచ్చదా? అసలు నువ్వేమనుకుంటున్నావే, ఎవరికో పుట్టిన బిడ్డను నన్ను తండ్రిని చేస్తున్నావు? అంతలో శ్రీ పరిగెత్తుకుంటూ వచ్చి సిరిని మొత్తంగా కాళ్ళకు చుట్టుకొని మమ్మీ నాకు పాలు కావాలి అని అడుగుతాడు. శ్రీ పక్కన చూస్తాడు. శ్రీమన్ అంటాడు, హాయ్ డాడీ, నైట్ మీ దగ్గర వచ్చి పడుకున్నాను, గట్టిగా హగ్ చేసుకుని హాయిగా నిద్రపోయా తెలుసా? మాట్లాడుతుంటే శ్రీమన్ అలాగే చూస్తున్నాడు. మాటలు ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడు. నేను ఇక్కడే ఉంటే నిజంగానే నన్ను డాడీ చేసేటట్టున్నాడు అని చెప్పి తొందరగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. శ్రీమన్ తొందరగా రెడీ అయి మీటింగ్ ఉందని చెప్పి వేరే ఊరికి వెళ్ళిపోతాడు. సిరి అన్నీ కంప్లీట్ చేసుకుని శ్రీకి చెప్తుంది, ఎటు బయటికి వెళ్ళకూడదు, నానీని అస్సలు విసిగించకూడదు అని, తిని ఇక్కడే ఆడుకో అని గట్టిగా చెప్తుంది. సరే మమ్మీ, నేనేమీ అల్లరి చేయను, నానీని అంటే నాకు చాలా ఇష్టం కదా. సిరి వెళ్ళాక కౌశల్య లక్ష్మికి ఫోన్ చేస్తుంది. ఒక గంట తర్వాత లక్ష్మి ఇంటికి వస్తుంది. ఏం జరిగిందమ్మా అని అడుగుతుంది. సిరి ఒక అబ్బాయిని తీసుకొచ్చిందమ్మా, తన కొడుకుని. అవునా, చూపించు అబ్బాయి ఎవరు? ఆ సోఫాలో పడుకుని ఉంటాడు. దగ్గరికి వెళ్ళి చూస్తుంది లక్ష్మి. ఎంత క్యూట్గా ఉన్నాడు, తెల్లటి శరీరంతో పాల బుగ్గలు, హెయిర్ బాగా ఉండేసరికి బొద్దుగా ఉన్నాడు. అమ్మా, మన శ్రీమనికి కూడా అప్పుడు కొడుకు బ్రతికే ఉంటే ఇంత వయసే ఉండేవాడు, ఇల్లంతా కలకల్లాడుతూ ఉండేది అని బాధపడుతుంది లక్ష్మి. నేను అదే అనుకుంటున్నాను, ఈ పిల్లవాడిలో వాణ్ణే చూసుకుంటున్నాను. లక్ష్మి తీసుకొస్తా అంటే తీసుకురమ్మా, నేనే చెప్పాను, ఇలా అయినా మాకు టైం గడుస్తుంది అంటుంది. తప్పేముందమ్మా, మనకన్నీ తెలిసిన విషయాలే కదా, పెళ్ళికి ముందు మనవడిగా పెరుగుతాలే అంటుంది. ఇప్పటికే నీ తమ్ముడు రుసరుసలు ఎక్కువయ్యాయి, ఇంకా ముందు ముందు ఎలా ఎలా చేస్తాడో ఏమో. ఒక గంట తర్వాత పడుకొని శ్రీ మెల్లగా లేచి కూర్చుని నాని దగ్గరికి వెళ్తాడు. నాని వాటర్ అని ఫ్రిడ్జ్లో బాటిల్ తీసిస్తుంది. అలా తాగుతున్న నాని, మా మమ్మీ కోపడుతుంది, గ్లాసులో పోసివ్వండి అంటాడు. అబ్బో అని చెప్పి గ్లాసులో పోసిస్తే పైనుంచి తాగి అక్కడ పెడతాడు. మా శ్రీ చాలా గుడ్ బాయే, పద్ధతిగా ఉన్నాడే అంటుంది కౌశల్య ముద్దు పెడుతూ. అదిగో అక్కడ కూర్చుంది చూడు నా కూతురు లక్ష్మి అని పరిచయం చేస్తుంది శ్రీకి. కన్నయ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మి ఒళ్ళో కూర్చుని నమస్తే అత్తయ్య అంటాడు. ఓ సూపర్, నమస్తే శ్రీ, నేను అత్తయ్యని నీకు తెలుసా? నాని కూతురు నాకు అత్తయ్యే కదా, మమ్మీ రోజూ చెప్పేది మీ గురించి, అందుకే తెలుసుకున్నాను. తన బ్యాగ్లో నుంచి చాక్లెట్ల బాక్స్ తీసి ఇస్తుంది తినమని చెప్పి. అమ్మో ఎన్ని చాక్లెట్సా, మమ్మీ చూస్తే కోప్పడుతుంది, వీక్లీ వన్నే వన్ ఆర్ టూ చాక్లెట్సే అంటుంది. ఇప్పుడు రూమ్లోకి వెళ్ళి దాచిపెట్టు, మమ్మీ ఉండదు కదా, అప్పుడప్పుడు తినేసే, ఏమన్నా అంటే చెప్పు నా పేరు లక్ష్మి అత్తయ్య ఇచ్చిందని, మీ మమ్మీ భయపడుతుంది అని చెప్తుంది. లక్ష్మి సాయంత్రం వరకు శ్రీతో ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.